భారీ వర్షాల కారణంగా నెల్లూరు జిల్లాలో దెబ్బతిన్న జాతీయ రహదారిని పునరుద్ధరించే పనులు వేగంగా జరుగుతున్నాయి. ఈ రాత్రిలోపు వాహనాల రాకపోకలు కొనసాగేలా ఏర్పాట్లు చేస్తామని రహదారులు భవనాల శాఖ అధికారులు తెలిపారు. రహదారి దెబ్బతిన్న ప్రాంతం నుంచి మరిన్ని వివరాలను మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు.
భారీ వర్షాల కారణంగా నెల్లూరు జిల్లాలో జాతీయ రహదారి చాలా చోట్ల దెబ్బతింది. 16 నెంబర్ జాతీయ రహదారి అంటే కలకత్తా నుంచి చెన్నై వెళ్ళే 16 నెంబర్ జాతీయ రహదారి దాదాపు 3 చోట్ల కోతకు గురైంది. ప్రస్తుతం మనం గూడూరు సమీపంలో ఉన్నాము. గూడూరు సమీపం ఆదిశంకర కాలేజీ సమీపంలో ఉన్నటువంటి జాతీయ రహదారి కోతకు గురైన విషయాన్ని మనం చూస్తున్నాం. ఇక్కడ ఒక బస్సు కూడా వినాయక ట్రావెల్స్ చిన్న బస్సు, ఇది చెన్నై నుంచి వస్తుంది. ఈ బస్సు మొన్న రాత్రి ఇక్కడ ఈ బ్రిడ్జి కూలిపోవడంతో ఇక్కడే కూరుకుపోయింది. అయితే ప్రయాణికుల అదృష్టవశాత్తు అంతకుముందే ఈ వర్షం ఇక్కడ ఎక్కువగా లోతట్టుగా ఉండి నీళ్లు ఎక్కువగా ప్రవహిస్తుండటంతో ప్రయాణికులందరూ దిగిపోయారు. కానీ డ్రైవర్ కొంత సాహసం చేసి వాహనాన్ని ముందుకు దాటించే క్రమంలో అది ఇక్కడ కోత గురి కావడంతో బస్సు అక్కడే కూరుకుపోయింది. మొత్తం ఈ రహదారి కూడా పూర్తిగా దెబ్బతింది. నిన్న అయితే ఇక్కడ ఈ ప్రాంతంలో దాదాపు ఈ జాతీయ రహదారి పైన మరో 3-4 అడుగుల మేర నీరు కూడా ప్రవహిస్తుంది. అయితే కొంత వర్షాలు తగ్గుముఖపడటం, పైనుంచి వచ్చేటువంటి వరద నీరు కూడా కొంత తగ్గడంతో కొంత నీటి ప్రవాహం తగ్గి ఇప్పుడు మనకి రోడ్డు కనిపిస్తుంది. నిన్నైతే ఇక్కడ రోడ్డు కూడా మనకు కనిపించని వాతావరణం ఈ జాతీయ రహదారిపై ఉంది. మొత్తం ఈ ప్రాంతంలో వాహనాలు రాకపోకలు అయితే పోలీసులు వీళ్ళందరూ కూడా అధికారులు పూర్తిగా ఆపివేశారు. చిల్లకూరు దగ్గరే వాహనాలను ఆపేసి కేవలం ఈ రహదారి సంబంధించినటువంటి మరమ్మతులు చేసేటువంటి అధికారులు కావచ్చు, లేకపోతే వారికి సంబంధించిన యంత్రాంగం వాళ్ళు మాత్రమే కొన్ని వాహనాల్లో ఈ ప్రాంతానికి వస్తున్నారు. వాహనాలను కూడా చిల్లకూరు అవతలే, అంటే గూడూరుకు ఒక 4 కిలోమీటర్ల అవతల ఉన్న చిల్లకూరు వద్దే మిగిలిన వాహనాలను కూడా నిలిపివేశారు. ఇటు చెన్నై నుంచి తిరుపతి నుంచి వచ్చేటువంటి వాహనాలను కూడా. అలాగే ఈ జాతీయ రహదారి పైన మరోవైపు మనుబోలు వద్ద కూడా జాతీయ రహదారి 30 మీటర్ల మేర కోతకు గురైంది. అక్కడ కూడా పునరుద్ధరణ పనులు దాదాపు అటువైపు నుంచి ఇటువైపు నుంచి రెండు వైపుల నుంచి త్వరగా పనులు పూర్తి చేసేందుకు ఈ కార్యక్రమాలు రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి రోడ్డు భవనాల శాఖ చేపట్టింది. ప్రస్తుతం మనతో పాటు రోడ్డు భవనాల శాఖ సంబంధించిన అధికారి గంగాధర్ గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఈ పునరుద్ధరణ కార్యక్రమాలు ఎలా సాగుతున్నాయి, ఎప్పటి లోపల పూర్తయ్యే అవకాశం ఉంది?
ఇక్కడ నెల్లూరు జిల్లాలో ఈ మెటీరియల్ స్కేర్సిటీ ఉండడం వల్ల దాదాపు గుంటూరు నుంచి, గుంటూరు కాదు ప్రకాశం, గుంటూరు కూడా, గుంటూరు, చిత్తూరు 3 జిల్లాల నుంచి దాదాపు 100 లారీలతో మెటీరియల్స్ మొబిలైజ్ చేయడం జరిగింది. చాలా మటుకు వస్తున్నాయి, వస్తున్నట్టు అన్లోడ్ చేసేసి అటువైపు నుంచి ఇటువైపు నుంచి కూడా మొదలుపెట్టి సాయంత్రం లోపల ట్రాఫిక్ ఇవ్వాలనే ప్రయత్నంలో ఉన్నాం.
ఎట్లా చేస్తారు సార్? పైప్ లైన్ ఏమైనా వేస్తారా? సపరేట్గా మళ్ళీ వాటర్ వస్తుంది కదా.
పైపులు 54 పైపులు ప్రొక్యూర్ చేసాము ఆల్రెడీ, అటు ఇటు ఉన్నాయి. కొంత టైం తర్వాత సర్దేసి అంతా ఆ పైపులు వేసేసి ట్రాఫిక్ ఇచ్చేస్తాం.
అంటే ఒక రోడ్డును పునరుద్ధరిస్తారా, ఒక రోడ్డు చేస్తారా, రెండు రోడ్లు కూడా ఆ విధంగా చేసే అవకాశం ఏమైనా ఉందా?
అంటే ప్రస్తుతానికి ఒక వైపు చేసేస్తామండి. ట్రాఫిక్ కంజెషన్ కొంచెం తగ్గుతుంది. Then రెండో వైపు కూడా టేకప్ చేస్తాం.
ఇక్కడ ఆదిశంకర కాలేజ్ దగ్గర పరిస్థితి ఏంటి? అక్కడ కూడా ఇంకోసారి కట్ అయిపోయింది కదా, దాన్ని ఎట్లా చేయబోతున్నారు ఏంటి?
దాని ముందు ఇది ట్రాఫిక్ ఇచ్చేసిన తర్వాత దాన్ని టేకప్ చేస్తాం. అక్కడ ఏం ప్రాబ్లం లేదు. హాఫ్ విడ్త్ బాగానే ఉంది కదా.
అంటే టెంపరీ రోడ్డు క్వాలిటీ విషయంలో ఏమైనా ఇబ్బందులు ఏమైనా ఉంటాయి ఎట్లా సార్? అవి ఎట్లా చేయబోతున్నారు అంటే ఇబ్బంది లేకుండా ఉండడానికి, వాహనాలు మళ్ళీ దెబ్బతినకుండా
ఇబ్బంది లేకుండా ఉండాలనే ప్రయత్నంలోనే పకడ్బందీగా ఇది ఇంకొక 30 సెంటీమీటర్లు వర్షపాతం ఉంటుందని చెప్తున్నారు. రేపు తెల్లవారి లోపుగా బీబీసీ వాళ్ళు కానీ మెటీరియలాజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ అది వస్తే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. బట్ అది కూడా వచ్చినా సరే తట్టుకునేటట్లు మేము ఏర్పాటు చేస్తున్నాం.
Thank you, thank you, thank you.
right.
ఇది పాడైపోయినటువంటి జాతీయ రహదారిని వేగంగా పునరుద్ధరించేటువంటి కార్యక్రమాలు అయితే రోడ్డు భవనాల శాఖ చేపడుతుంది. మొత్తం జాతీయ రహదారి 3 చోట్ల దెబ్బతిన్నాయి, 3 చోట్ల కూడా పునరుద్ధరణ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రధానంగా మునుబోలు వద్ద ప్రధాన అడ్డంకి ఉంది కాబట్టి ఇది యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసి సాయంత్రం 8 గంటల లోప వినియోగంలోకి తీసుకొస్తాం. వాహనాలను ఈ మార్గంలో తిరిగేందుకు వీలుగా ఒక రోడ్డును పునరుద్ధరించ చేస్తామని చెప్పేసి రోడ్డు భవనాల శాఖ అధికారులు చెప్తున్నారు. కెమెరామెన్ సురేష్తో పూర్ణచంద్రశేఖర్, ETV news, Nellore జిల్లా.